సింహాద్రి అప్పన్న ఆలయంలో నిర్వహించిన హుండీ లెక్కింపులో ఇద్దరు ఉద్యోగులు చేతివాటం ప్రదర్శించారు. ఈ ఘటనను గమనించిన ఈవో త్రినాథరావు వారిపై చర్యలు తీసుకున్నారు. హుండీ లెక్కింపు సమయంలో దేవస్థానం ఉద్యోగి కొనతాల రమణ, అవుట్సోర్సింగ్ ఉద్యోగి సురేష్ కు ఒక కాగితంలో చుట్టిన 500 నోట్ల కట్టనందించారు. ఈ చర్యను సీసీటీవీలో గమనించిన ఈవో త్రినాథరావు వెంటనే అధికారులను తనిఖీ చేయాలని ఆదేశించారు. తనిఖీలలో ఆ కాగితం కట్టలో 111 500 రూపాయల నోట్లు ఉన్నట్లు గుర్తించారు. ఈ ఘటనతో అప్రమత్తమైన ఈవో ఇద్దరి ఉద్యోగులను విధుల్లోంచి సస్పెండ్ చేశారు. ఆలయ పవిత్రతను కాపాడటానికి ఇలాంటి అవకతవకలను సహించేది లేదని ఆయన స్పష్టం చేశారు.
కాగితాలు పేపర్ వేస్ట్ పేపర్లో చుట్టి ఒక బండిలో సురేష్కి ఇవ్వడం, సురేష్ ఏమో అక్కడ హుండీ ఏదైతే ఓపెన్ చేస్తామో ఒక కీసు సెట్టు దేవస్థానం వారి దగ్గర ఉంటుంది, ఒక సెట్ ఏమో ఏసీ ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళ దగ్గర ఉంటుందండి. ఆ బ్యాగులో ఒక బ్యాగులో వెళ్ళి పెట్టడం జరిగింది. అది నేను చూసి వెంటనే మా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని వెళ్ళి చెక్ చేయమంటే అందులో 111 500 నోట్లు అందులో ఉండడం జరిగింది. ఇమీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, ఆ నోట్లు ఏదైతే ఉన్నాయో విత్ నెంబర్స్తో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే రెగ్యులర్ ఎంప్లాయీ కాబట్టి అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయడానికి ఫైల్ మూవ్ చేయడం జరిగింది. అలాగే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ కాబట్టి ఆయన అవుట్ ఆఫ్ డ్యూటీ పెట్టడం జరిగింది.